Welcome to T V N seven news. Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేట జిల్లా మద్దూర్ మండల కేంద్రంలో కార్యకర్తల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సీఎం అయ్యి వంద రోజులైనా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రైతు బంధు, కూలీలకు పన్నెండు వేలు, రెండు వందల యూనిట్ల జీరో కరెంటు బిల్లు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఏమయ్యాయని సీఎం రేవంత్ రెడ్డిని ఆమె ప్రశ్నించారు. ఆరు గ్యారెంటీలు అట్లే పెట్టి ఎలక్షన్లో ఓటు అడిగే హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదని అన్నారు. నారాయణపేట కొడంగల్ అరవై తొమ్మిదవ జీవో కోసం కేంద్రంలో ప్రయత్నిస్తుంటే మొదట అడ్డుకున్నది సీఎం రేవంత్ రెడ్డి అని, ఆ పాపం వల్లే ఈ కొడంగల్ ప్రాంతం ఎడారిగా మారిందని ఆమె తీవ్రస్థాయి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మహిళలంటే గౌరవం లేకుండా కల్తీ రక్తం అని తనను ఆరోపణ చేయడం ఆయనకే సమంజసమని ఫైర్ అయ్యారు. సీఎంగా అధికారం ఆయన వద్ద పెట్టుకొని రైతు రైతుల్లో ప్రచారం చేస్తూ సీఎంగా అధికారం ఆయన వద్ద పెట్టుకొని రాత్రుల్లో ప్రచారం చేసి కుట్రలు చేస్తుండడం సిగ్గుచేటని, ఇప్పుడు సీఎంగా ఉన్నావ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఇస్తే మోదీతో కొట్లాడి ఈ జీవోకు ఫండ్స్ మంజూరు చేయిస్తా దమ్ముందా నీకు అని సీఎం రేవంత్ రెడ్డిని ఆమె ప్రశ్నించారు.
మెజార్టీ సాధించడానికి ఈరోజు గ్రామ గ్రామాన, మండల మండలాల్లో ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ కూడా ఇవాళ నిర్వహించడం నిర్వహించడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల వాళ్ళు పెద్ద ఎత్తున ఈ యొక్క సమావేశంలో పాల్గొన్నారు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఏదైతే ఉందో మొన్న కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో తమ యొక్క ఓటమిని ఒప్పుకున్నదని చెప్పాలి. తమ ఓటమిని ఒప్పుకొనే మొన్న కుట్ర పన్నుతున్నారు, నా మీద కుట్ర చేస్తున్నారు అనేటటువంటి మాట ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడడం అనేది మరి అది ఎంతవరకు మనం ఏ విధంగా తీసుకోవాలో ఒకసారి మనమే ఆలోచన చేయాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన నియోజకవర్గంలో పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను మరి ఇక్కడ ప్రచారం చేసుకుంటుంటే కుట్ర పన్నుతున్నదని ఏదో సింపతి క్రియేట్ చేసుకోవడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో కుట్ర పన్నుతున్నారు, ఈ ఈ ఈ ఎన్నికల్లో కనుక అది ఇక్కడ కొడంగల్లో మెజార్టీ రాకుంటే ఆయనకేదో ప్రమాదం అవుతుంది, ఆయన ముఖ్యమంత్రి ఉంటాడో పోతాడో అన్న చందంగా ప్రజల్ని భయపడిచ్చే విధంగా ఈ ప్రాంతంలో వాళ్ళకి సెంటిమెంట్గా ఏదో సింపతి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఐదేండ్లు బరాబరుగా ఉంటారు, మెజారిటీ మీకుంది, ప్రజలు తిరస్కరించినారే మీరు ఇంటికి పోతారు. ఈరోజు ఎన్నికల్లో ఆల్రెడీ మీకు ఓటేసి గెలిపించింది, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు ఇచ్చినటువంటి ఏ హామీలు నెరవేర్చకుండా మళ్ళీ రేపు మేము ప్రధానమంత్రి అవుతాము, మీ ఆరు గ్యారంటీలు కావాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు అమలైతే అని ప్రజల్ని మోసం చేస్తున్న తీరు చూస్తుంటే అసలు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేటటువంటి మాట ఏ చిన్న పిల్ల కానీ చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. అసలు నరేంద్ర మోదీ గారికి ధీటుగా ఒక ప్రతిపక్షంలో ఒక నాయకుడే లేడు. ప్రధానమంత్రి పేరు చెప్పుకునేటటువంటి, ప్రధానమంత్రి క్యాండిడేట్ అని చెప్పుకునేటటువంటి క్యాండిడేటే ఎవరు లేరు. ఈరోజు నరేంద్ర మోదీ గారికి పోటే లేదు ఈ దేశంలో. ప్రధానమంత్రి అనగానే నరేంద్ర మోదీ గారే ప్రతి ఒక్కరికి కనిపించేది, వినిపించేది, ప్రతి ఒక్కరు ఆలోచించేది. కాబట్టి మీరు ఇక్కడ సింపతి కోసం ఏదో ప్రజల్ని మోసం చేసేటటువంటి ప్రయత్నం ఏదో చూస్తుంటే ఇక్కడ మీరు ఓడిపోతామనేటటువంటి భయంతోనే ఇటువంటి కుట్రలని, ఏదో చేస్తున్నారని, ఇక్కడ ఏదో రాత్రి వచ్చిపోతున్నామని, రాత్రి రాత్రి రావడం ఏంది? రాత్రి పది గంటల వరకు ప్రచారం చేసుకోవచ్చు మేము, చేసుకోవచ్చు. మీరు ఎట్లా చేసుకున్నారో మేము అట్లా చేసుకున్నాం. ఈ ప్రాంతంలో ఈ పార్లమెంటు అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా నాకు ప్రచారం చేసుకునేటటువంటి హక్కు ఉన్నది. ఆ హక్కు బరాబర్గా ఈ ప్రాంతంలో నేను ప్రచారం చేస్తా. నేను ఈ ప్రాంతంలో మంత్రిగా చేసినటువంటి సేవలను కూడా ప్రజలకు గుర్తు చేస్తా. ఈ ప్రాంతంలో మీరు రెండు సార్లు గతంలో ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఏం చేసినో మీరు చెప్పుకోండి. అంతేగాని ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో జిల్లా మంత్రిగా ఇరిగేషన్ ప్రాజెక్టు సాధించిన కానీ పాలమూరు రంగారెడ్డి గురించి పదే పదే మీరు అబద్ధాలు చెప్తా ఉన్నారు, పదే పదే ప్రజలను మోసం చేస్తా ఉన్నారు. నేను ఒకటి అడుగుతున్నా, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఈరోజు పాలమూరు మహబూబ్ నగర్ పార్లమెంటులో ఈ ఏడు నియోజకవర్గాలకు నీరు అందించడానికి ఆ ప్రాజెక్టును పూర్తిగా రివ్యూ చేయండి. నీళ్ళు అందించడానికి ఏం చేయాలో మళ్ళీ ఒకసారి రిటైర్డ్ ఇంజనీర్స్ ఫోరంతో మీరు మళ్ళీ ఒకసారి సమావేశం అవ్వండి, మమ్మల్ని పిలవండి. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం రేపు మేము ఇక్కడ గెలిచేది ఖాయం, కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చేది ఖాయం, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యేది ఖాయం. ఈ ప్రాంతంలో రైతాంగానికి న్యాయం చేయడానికి నా వంతు పూర్తిగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చే బాధ్యత నాది. మీ బాధ్యతను మీరు నిర్వర్తించండి. ముందుగా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఆల్టర్నేట్గా ఏదైతే ఇక్కడ తీసుకుపోయి శ్రీశైలంలో పెట్టిండ్రో అదే పేరు మీద ఈ ప్రాజెక్టుని ఈ ప్రాంతంలో మరి కొత్తగా రీడిజైన్ చేపియండి. జురాలకెళ్ళి నీళ్లు తీసుకోండి. ఎక్కడెక్కడ రిజర్వాయర్లు కావాలా, ఎక్కడెక్కడ ఏ విధంగా రావాలా, ఏ నియోజకవర్గానికి లక్ష లక్ష ఎకరాలు ప్రతి నియోజకవర్గానికి నీళ్లు అందించే విధంగా మీరు ప్రాజెక్టు డిజైన్ని రూపొందించేటటువంటి చర్యలు చేపట్టాలి ముఖ్యమంత్రి గారు. మీకు చిత్తశుద్ధి ఉంటే అని చెప్పి తెలియజేస్తున్నాను.
నారాయణపేట జిల్లాలో కొంతమంది ముఖ్య నేతలు రాజీనామా చేసినట్టు సమాచారం ఉందా?
ఏమ్మా, మా దృష్టికి రాలేదా?
నారాయణపేట జిల్లాలో రాలేదు.
నా దృష్టికి ఏం రాలేదు.
Thank you.